Jump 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 jump.
ఇదిగో వచ్చేసా.
Puri.
నా బంగారు కూన నా చిన్న
మీ అందరికీ తెలిసిపోయిందా?
యాక్షన్.
ఓ షెట్.
ఏంది రెండు మూడు నాలుగు రోజులు అయిందా రాక? 3 రోజులు.
హా డాడీ, అవును డాడీ.
జంప్. ఏమైంది? ఎడిపోయినావు 4 రోజులు? ఎడిపోయి
I miss you daddy.
Puri, oh Puri, పూరో.
Daddy నేను చాలా బిజీగా ఉన్నాను, డిస్టర్బ్ చేయకండి.
ఎడిపోయినావు? 4 రోజులు అవుతుంది రాక, ఇంత కూడా రావట్లేదు ఎందుకు? దాన్ని కొరుకుతావు, నీ పిల్ల నీకే ముద్ద. ఎడిపోయినావు 4 రోజులు? చీట ఎడిపోయినావు? ఎడిపోయినావు రో చీటగోడు చీట.
నువ్వు ఆగు డాడీకి వస్తే పాడుకుందాం మన ఇద్దరం.
చీట చీట. Jump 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 చీట చీట. Jump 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 jump. దా రిక్కీ దా, రిక్కీ రిక్కీ దా చీట జంప్. అబ్బో అలిగింద్రు, కోపమా? ఎటుపోయినావు 4 రోజులు? ఎటుపోయినావు?
ఇక్కడే ఉన్నాను డాడీ, నువ్వే నాతో ఆడట్లేదు.
ఏమైంది నీకు? దా పూరి, పూరి పాకుడే సరిపోతుంది. పూరి దా, పూరి
డాడీ పిలుస్తాడు, మళ్ళీ లేచి వెళ్ళిపోతున్నావు ఏంటి డాడీ? నేను వచ్చాను కదా, ఓహో ఇటు కూర్చుంటా.
దా, Puri చీట,
Okay daddy, thank you daddy.
Puri దా, ఏ పూరి పూరి
డాడీ మనం ఆట ఆడుదాం, ఆగు వస్తున్నా. ఇదిగో వచ్చేసా.
పూరి
ఎంట్రీ ఏంటి డిఫరెంట్గా ఇచ్చింది, ఇట్లా దిగి అట్లా ఎక్కింది.
పూరి.
మరేమనుకున్నా పూరి అంటే? హా.
ఎటుపోయినావు? చీట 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 చీట.
వద్దు డాడీ, చక్కలు డాడీ.
ఎటుపోయినావురా చీట
Thank you daddy, చక్కలు వదిలేండి.
చీట? దా నువ్వు రా మర్రా, ఏడవకు దా మరి పిలిచిన.
రిక్కీ కూడా అంతే అరుస్తాడు. వద్దు డాడీ, మనం ఆడుకుందాం.
అబ్బో దా ఇట్రా, దా రిక్కి దారా, ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
ఎవ్వరు ఉండొద్దు, నువ్వు నీ దగ్గర వాడే ఉండాలి, అది వాడి కోపం.
దా మురు ఇట్రా దా. ఎడిపోను ఎడిపోను.
ఎటు పోయినావు?
ఎందుకు అలిగిండు నిన్న? ఎందుకు అలిగిండు అడుగు.
ఎందుకు అలిగినావు? ఏమైంది?
ఇటు చూడు, ఇటు చూడు.
రానిస్తలేరా అన్న వాళ్ళు? చీ
రిక్కీ, రిక్కీ అలిగిండు.
పూరి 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 పాకుడే సరిపోతుంది.
ఏమైంది? ఎందుకు అలిగినావు? మళ్ళీ ఇంకొకళ్ళని పిలిస్తే వాళ్ళు అడుగుతాడు వాడు.
పూరి పూరి
అగో రావద్దట చూడు.
దగ్గర రావు.
డాడీ, నేను నిన్న చెప్పాను కదా ఎవరిని రానియొద్దని చెప్పి.
సరే సరే ఓకే, ఎవ్వరు రారులే, నువ్వు మీ డాడీయే ఉండండి అయ్యా, మేము పోతాం, మేము అందరం పోతాం.
రాదు, నువ్వే రా. మరి నువ్వు రా.
ఏ పూరి చీటా, నేను మంచిగా చెప్తానా, చక్కగా చెప్తానా, డాడీ జోలి పోకండి, ఓకేనా? మీ పని మీరు చూసుకోర్రి పోర్రి.
మళ్ళీ వాళ్ళని ఎందుకు గోకుతావు నువ్వు రిక్కీ? వాళ్ళిద్దరికి సంజాయిస్తాను, మీ ఇద్దరు రాకండి అని.
దా దా Ricky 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 Ricky.
Daddy's boy వాడు.
నువ్వు రా, నువ్వు మరి వింటలేడు.
అగో
మరి నువ్వు మరి ఇప్పుడు రావట్లేదా? చీటదా నువ్వు దావే, చీటదా పూరి నువ్వురా.
ఇక్కడి క్యాండిడేట్ పాక్కుంటూ వచ్చిందేంటి ఇంత దూరం?
బీచ్ అనుకుంటాను.
<laughs> బీచ్లో ఉన్న బామ.
పూరి పూరి దా, రాట్ల దగ్గరికి నువ్వు రా. చీట చీటదా చీట
పిలువద్దట చూడు, రిక్కి ఎట్లా చూస్తాను,
చీట
ఓ డాడీ, మనం ఆడుకుందామన్నా కదా, లవ్ you daddy.
మరి నువ్వు రావట్లేవు కదా.
అంత మోసం చేస్తాను డాడీ నువ్వు నన్ను అంటాను. దగ్గరంట తీసుకో చూడు ఎంత ముద్దుగా వచ్చిండు వాడు.
మరి దా చక్కగా రా, ఇక్కడ రా. దా చీట నువ్వు రా, వాడు రావట్లేదా? నువ్వు దా చీట దావే,
రాగో
నేను రానేను, నేను రాను, నిన్ను చీటపో.
అవి చూడు అడ్డం పడతాను.
అడ్డు పడతాను. చీట దా చీట దా. రిక్కి వచ్చిందిరా రిక్కి.
ఇంకా నేను మాట్లాడను డాడీ, నీతో మాట్లాడను కచ్చి.
ఇక అలిగిండు అలిగిండు, ఇక కథం.
అలాగే పన్నాడు.
ఇక మాట్లాడాడు నీతో.
పూరి రిక్కిలు
రిక్కీ డాడీ చీటని తీసుకొని బయటికి పోతాడట మళ్ళా. పొమ్మంటావా? ఇటు పొమ్మంటావా? ఆహా, పూరిని తీసుకుపోవాలా చీటానా?
పూరి
ప్రాబ్లం ఏంటట, ఒకటే గిలగిల కొట్టుకుంటుంది.
4 రోజులు అవుతుంది రాక.
4 రోజులు అయిందా? గిలగిల గిల కొట్టుకుంటుంది కదా చాపిల్లలు.
లాలా పోతే ఇయ్యాల
వామ్మో లాలబోస్తాడట్రు కత్తమింగా
పోయా లాలా
నా బంగారు కూన నా చిన్న.
గుప్తా అబ్బో వద్దులే.
ముద్దు పెట్టింది.
మరి దా పాకుండ్రా పూరి లేదా ఎవరు లేదా.
లాల అంటే మేము రామమ్మ, లాల పోయానని వస్తుంది.
జున్ను ఎటు పోయిందో
జున్ను పడుకుంది బెడ్రూమ్లో,
జ్వరం. నువ్వు దాము రిక్కిదారా రిక్కిదారా రిక్కిదా రిక్కిదా.
కింద పడతావు. రిక్కి డాడీ ఆచిపోతాడంట, మరి పోతావా?
నువ్వు రా,
ఏమైంది? ఎందుకు అలుగుతాను రిక్కి ఊకే గలీజ్గా ఎందుకు అలుగుతాను? ఆ? ఎవ్వరు మాట్లాడొద్దా డాడీతో?
మాట్లాడొద్దు.
ఎవ్వరు మాట్లాడొద్దా? సరే మాట్లాడరు, మరి చెప్తే అయిపోతుంది కదా, ఎందుకు అట్లా చేస్తాను? ఆ? నువ్వు మీ డాడీ ఇద్దరే ఉండాలా?
అవును.
మేము ఉండొద్దా?
అవును.
ఆ? సరేలే ఓకే, చెప్పు, ఎవరితో మాట్లాడినని చెప్పు.
సర్లే వద్దులే, ఎవరు వద్దులే, వద్దులే, sorry
Sorry sorry sorry Ricky, sorry Ricky.
Rikku, sorry Sorry.
Okay. అమ్మో బంగారు కొండే, బంగారు కొండే వీడు.
రిక్కా నువ్వు?
అవును.
అబ్బో రిక్కీ, రిక్కీ నీ పేరు?
అర్రే బొబ్బు పెట్టు, బొబ్బు పెట్టు.
అవును డాడీ, బొబ్బ పెట్టు daddy.
రిక్కీనా? Okay okay,
అవును డాడీ.
ఆహాహాహా, ఏం లవ్ అయ్యా.
good boy. రిక్కీ కాదుగా నీ పేరు?
రిక్కే
అరే రిక్కీ కాదు, రిక్కీ కాదా?
రిక్కే.
రిక్కీ, రిక్కీ నీ పేరు?
రిక్కే.
ఏ రిక్కీ ఇటు చూడు, రిక్కీ అయితే చూడు ఇటు.
రిక్కే.
రిక్కీ,
ఇప్పుడు హీజ్ ఇన్ లవ్ అనమాట, చూడడు.
రిక్కా
బొబ్బు పెట్టు, బొబ్బు పెట్టిగా. బాయ్ రుక్కులు, బాయ్ రుక్కులు.
చీట రావే నువ్వు, వీడు పట్టించుకోవట్లే. దా పూరి, పూరి నోరా.
కరుస్తాడు వాడు ఎవ్వరు వచ్చినా. ఎవ్వరు రానంటున్నారు, మాకొద్దు బాబోయ్ అంటున్నారు. <laughs> రిక్కిగాడు కరుస్తాడు రోయ్ అంటున్నారు. Okay okay, sorry sorry నాన్న,
మంచి good boy, good boy, good boy, good boy,
It's okay daddy.
sorry నాన్న. నువ్వు మీ డాడీ ఉండండి, మేము పోతున్నాం బాయ్, మేము పోతున్నాం బాయ్, ఆచిపోతున్నాం.
good boy, good boy.
నేను బుల్లన్న, పూరి, ఓయ్ మామ అందరం పోతాం.
పూరి చూడు ఎట్లా పడుకుని చూడు, మొద్దు.
పూరి చూడు బబ్బుంది, సెకండ్లో బబ్బుంది పూరి.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
యాక్షన్
ఓ షెట్, <laughs> సెకండ్లో లేచింది,
అది. పూరి
ఆడ పడుకుంటుంది.
Jump, very good.
ఇదేం ప్రాక్టీసే తల్లి, అథ్లెట్సానే మీరు?
నువ్వు దావే, నువ్వు రా,
అథ్లెట్సా మీరు?
దా. చీట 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 చీట, నువ్వు దా, నువ్వు దా. బెదిరిస్తాండే నిన్ను తమ్ముడు.
రానియాడు దగ్గరికి.
వద్దులే, పోనీలే, రాదులే, ఉత్తిగా పిలుస్తాం కదా, మరి నువ్వు పట్టించుకోవట్లేదా? నువ్వు రా చీట, వీడు పట్టించుకోవట్లే. చీట చీట
రానియాడు ఎవరిని, నాకే సొంతం అంటాడు వాడు.
చీటదా, నువ్వు రావే, నువ్వు రావే చీట. కదా రిక్కి వచ్చిందావే, రిక్కిదా.
అలిగిండు, సెకండ్లో అలుగుతాడు.
ఏంది
స్విమ్మింగ్ చేస్తుంది. స్విమ్ సూట్ కొందమ్మా పాపకి.
కొన్నాం,
అరే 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 కొరుకుతావు ఎందుకురా?
స్విమ్ సూట్ కొందాం, బికినీ కొందాం. అబ్బో కొరుకుదాదిరో రిక్కి.
అరే బాయ్.
పడుకో పడుకో ఏడో పోయింది పూరి గల్.
తోకుతుంది.
పూరి పూరి.
బబ్బుంది, దిండేసుకొని బబ్బుంది. దిండేసుకొని బబ్బుంది పూరి.
Puri jump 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 Puri jump.
Second.
Jump jump Puri jump Puri jump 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 jump.
I I.
వచ్చిందిరా. అరే పూరి వచ్చిందారా?
రిక్కీ.
అరే పొట్టిది వచ్చిందారా?
పూరి వచ్చింది డాడీ కాడికి.
మా పూరి, పూరి నాది.
పూరి నాది కూడా. ఇంతసేపు నాతో ఆడుకుంది, పాట కూడా పాడించుకుంది.
పూరి నాదిరో. పొట్టి పూరి ఫీటే ఉంటుంది, ఫీటు మూర ఉన్నది మూర. లేవులే, పెద్దదే పూరి.
మూర లేదా?
లేదు, మూర మూర ఉందా?
లేదట. పాపం, దాని కాలు బాగాలేదన్న సంగతే తెలియదు దానికి.
పూరి.
ఓ ఏడు బొబ్బో బొబ్బో.
పడతావు.
సరే బాయ్ బాయ్ పూరి, బాయ్ చెప్పు. బాయ్ అందరికీ బాయ్. రిక్కి బాయ్ చెప్పు, బాయ్. వీడు ఒకడు అలుగుడు స్టార్. హలో పూరి బాయ్.